మన రోజువారీ జీవితంలో పెద్ద సమస్యలలో ఒకటి దోమలు. వీటి వల్ల డెంగ్యూ, మలేరియా, చికున్ గున్యా వంటి ప్రమాదకరమైన వ్యాధులు వస్తాయి. అయితే ఈ సమస్యను నివారించడానికి ఉపయోగించే ఒక అద్భుతమైన యంత్రం ఫాగింగ్ మెషిన్. ఇది చిన్న ఫాగింగ్ మెషిన్. దీన్ని ఎక్కువగా గోడౌన్ల దగ్గర, గొడ్ల చావిడి దగ్గర ఉపయోగిస్తారు. ముఖ్యంగా మున్సిపాలిటీలు, పంచాయతీలు, స్థానిక ప్రభుత్వ సంస్థలు ప్రజా ఆరోగ్యాన్ని కాపాడటానికి ఈ యంత్రాలను పెద్ద స్థాయిలో వాడుతుంటాయి. మరియు పెద్ద మున్సిపాలిటీలలో ఆటో పైన అమర్చే పెద్ద ఫాగింగ్ మెషిన్ బాగుంటుంది, ఎందుకంటే అది తక్కువ సమయంలో ఎక్కువ ఏరియాను కవర్ చేయగలదు. ఇది కొరియన్ మేడ్ క్వాలిటీలో నంబర్ 1 మెషిన్. No repairs, battery తో బటన్ start, easy start ఫీచర్ వల్ల ఎవరు అయినా సులభంగా వాడగలరు. ఈ ఫాగింగ్ మెషిన్ ప్రధానంగా గ్రామాలు, పట్టణాలు, కాలనీలు, పంట పొలాలు, కాలువలు, నిల్వ నీటి ప్రదేశాలు వంటి ప్రాంతాల్లో ఉపయోగిస్తారు. ప్రత్యేకంగా చలికాలంలో ఎక్కువగా వాడతారు, ఎందుకంటే ఆ కాలంలో దోమల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. దీనివల్ల
దోమల సంఖ్య నివారిస్తుంది. డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధుల ముప్పు తగ్గుతుంది. పెద్ద ప్రదేశంలో త్వరగా పని పూర్తి చేయవచ్చు. మానవ శ్రమ తగ్గుతుంది. మున్సిపాలిటీలు, స్థానిక సంస్థలు ఈ యంత్రాన్ని తరచూ వాడుతూ ప్రజల ఆరోగ్య భద్రతను కాపాడుతున్నాయి.
ప్రజల కోసం మున్సిపాలిటీలు, పంచాయతీలు తరచూ ఉపయోగించే ఈ యంత్రం దోమల సమస్యను తగ్గించడంలో ఎంతో ప్రభావవంతంగా ఉంటుంది. మీరు కూడా మీ ప్రాంతంలో ఈ ఫాగింగ్ సేవను ప్రోత్సహించండి, ఆరోగ్యకరమైన జీవనాన్ని పొందండి. సంప్రదించండి.